Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. Gongura పేరు చెబితే చాలు గుటకలు వేయని తెలుగువారు ఉండరేమో. దాంతో మనం పచ్చడి నూరిన పప్పులో వేసిన ఆ రుచే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు మాత్రం నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే అసలు టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ప్రాసెస్ ఒకసారి చూడండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది గోంగూర. మనం ముందుగా పప్పు ఉడికించేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసేసుకోండి. ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు అన్నీ వేసుకుని ఫ్రై అవనివ్వండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ కోసుకుంటే మనకి సరిపోతుంది. ఒక ఉల్లిపాయ సన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మనకి రుచి బాగా వస్తుంది. ఫ్రై అయిన తర్వాత మనం గోంగూర కూడా వేసేసుకోండి, కట్ చేసి వేసుకోండి. గోంగూర అలాగే వేసేసామంటే మనకి గోంగూర కొన్ని కొన్ని అలాగే ఉండిపోతాయి. అందుకని మనం కట్ చేసి వేసుకుంటే మనకి బాగా త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా మగ్గిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసి బాగా అసలు నూనె తేరేదాకా బాగా మగ్గించండి. ఆకుకూర బాగా మగ్గితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్. ఆ తర్వాత మనం పప్పు ఉడికిచ్చేసుకుంటాం కదా, ఆ పప్పు కూడా దీంట్లో వేసి కలిపేసుకోండి. మనకి గోంగూర పప్పు రెడీ అయిపోతుంది. అసలు గోంగూర చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంది ఈ గోంగూర అయితే. మీరు కూడా గోంగూర దొరికినప్పుడల్లా ఇలా ట్రై చేయండి. పప్పు అయితే చాలా బాగుంటుంది, పచ్చడి కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ పచ్చడి చూ మీకు రెసిపీ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి. ఇంకంతే రెడీ అయిపోతుంది గోంగూర పప్పు. ఉల్లిపాయ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది ఉల్లిపాయ వేయరు పప్పులో, కానీ ఈ పప్పులో మాత్రం ఉల్లిపాయ కంపల్సరీగా వేయండి, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe.